ఈ జీవోలో మిస్ఇన్ఫర్మేషన్ స్ప్రెడ్ చేసిన వాళ్ళ మీద మనం ఏ విధమైనటువంటి చర్యలు తీసుకోవాలి, కొత్త చట్టంలో ఏ విధంగా పదునైనటువంటి మనం లా తయారు చేయాలని మీరు ఒక క్లాజ్ పెట్టున్నారు మీరే, రిగార్డింగ్ స్ప్రెడ్డింగ్ ఆఫ్ మిస్ఇన్ఫర్మేషన్. ఇదే నిజమైతే మీరు ఎలక్షన్స్ ముందర ఒక్కసారి జూమ్ చేసి చూడండి ప్రజలారా, మీడియా మిత్రులారా జూమ్ చేయండి, ప్రజలందరికీ తెలవాల్సినటువంటి పరిస్థితి. మీరు పాస్ చేసినటువంటి మిస్ఇన్ఫర్మేషన్, మీరు స్ప్రెడ్ చేసినటువంటి కెనాట్స్, మీరు స్ప్రెడ్ చేసినటువంటి అబద్ధాలు, పచ్చి అబద్ధాలు ఒక్కొక్కటిగా తీసుకుని చెప్తాను వస్తున్నాను. మీరు ఈ రాష్ట్రంలో 30,000, సుమారు 30,000 మంది ఎవరో నిఘా సంస్థ నా చెవిలో చెప్పారు ఢిల్లీ నుంచి అనేది పచ్చి అబద్ధం కాదా? ఎలక్షన్ ముందు నేను మీకు చెప్పింది. ఈరోజు ఒక్క మీరు చెప్పినటువంటి మాట మీద కట్టుబడి ఉన్నారా? ఎక్కడికి పోయినారు 30,000 మంది అమ్మాయిలు మాయమై? ఇది మిస్ఇన్ఫర్మేషన్ కాదా? పోయిన ప్రభుత్వం మీద మీరు బురద కాదా? కాబట్టి ఈ మిస్ఇన్ఫర్మేషన్ స్ప్రెడ్ చేస్తే చంద్రబాబు నాయుడు అంటే డిప్యూటీ సీఎం మీరు శిక్షార్హులు కాదా మొట్టమొదట?